దైవం మానవ రూపంలో అవతరించి ఈ లోకంలో అన్నట్లుగా మనిషి రూపంలో ఉంటే భగవంతుడు సాయిబాబా ప్రపంచంలోనే మొట్టమొదటి సాయిబాబా విగ్రహం ప్రతిష్ఠించింది ఇక్కడే. దక్షిణ షిరిడిగా పేరుగాంచిన సాయిబాబా ఆలయం దేశంలోనే మొట్టమొదటి నక్షత్రకారంలో నిర్మించిన సాయినాథుని దివ్యమందిరం. రెండు వేల తొమ్మిదిలో కర్నూలు జిల్లాను వరదలు ముంచెత్తిన చీమంతైన చెక్కు చెదరని నక్షత్రకారం నిర్మాణం. ఆ మందిరంలో గోడలపైన సాయినాథుని దివ్యచరితం తెలిపే అద్భుతమైన శిలాకృతాలు భక్తుల్ని మైమర్పించేస్తాయి. పవిత్ర తుంగా తీరంలో వెలిసి దక్షిణ షిరిడిగా పేరుగాంచిన సాయినాథుడి దివ్య సన్నిధి చరిత్ర తెలుసుకుంటే జన్మ ధన్యమవుతుంది. తీరంలో వెలిసిన దక్షిణ షిరిడి సాయిబాబా ఆలయం విశిష్టతను కర్నూలు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
దైవం మానవ రూపంలో అవతరించు ఈ లోకంలో అన్న సాయి నామం భక్తులకు ఎంతో సుపరిచితం. అయితే శాంతికి నిలయమైనటువంటి సాయిబాబా క్షేత్రంలో ఎవరైనా సరే ఎలాంటి మెంటల్ టెన్షన్స్ ఉన్నా సరే సాయి మందిరంలో సాయిని పూజించి ప్రశాంత వాతావరణంలో కూర్చుంటే మాత్రం వాళ్ళకి ఆ టెన్షన్స్ అన్ని కూడా తొలగిపోతాయంటారు. అలాంటి సాయినాథుడికి దక్షిణ భారతదేశంలోనే మొదటి మొట్టమొదటిసారిగా విగ్రహ రూపంలో ప్రతిష్ఠించి ఆలయం నిర్మించారు. పైగా ఎక్కడా లేని విధంగా నక్షత్ర ఆకారంలో నిర్మించారు. అది కూడా పవిత్ర తుంగభద్రా నది తీరంలో కర్నూలు పట్టణంలో నిర్మించడం విశేషం. ప్రస్తుతం దక్షిణ షిరిడిగా పేరొందినటువంటి కర్నూలు సాయినాథుడి ఆలయ చరిత్ర గురించి ప్రత్యేక కథనం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం సాయిరాం. కర్నూలు నగరం నందు పవిత్ర తుంగభద్రా నదీ తీరాన్ని వెలిసినటి షిరిడి సాయిబాబా దేవస్థానం ప్రపంచంలోనే మొట్టమొదటి దేవస్థానంగా ఇది పిలువబడుతుంది. ఎందుకంటే బాబా గారు షిరిడిలో ఉన్నప్పుడు బూటీవాడ అనే ఒక మందిరాన్ని నిర్మించారు. కానీ అక్కడ బాబా గారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగలేదు. కేవలం బాబా గారి ఫోటో కారణంతోనే అక్కడ బాబా గారు సమాధి చెందిన పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమి రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు బాబా గారు మహాసమాధి చెందారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అక్కడ ఎక్కడ విగ్రహ ప్రతిష్ఠ లేదు. పంతొమ్మిది వందల యాభై ఆరులో అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. కర్నూలు నగరంలో చూసిన తర్వాత మన దేవాలయం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. అన్నపూర్ణమ్మ గారికి బాబా నాగపురంలో దర్శనమిచ్చి ఇక్కడ మందిరం నిర్మించామని చెప్తాడు. అప్పుడు ఆమె నా దగ్గర ఏముంది స్వామి అని చెప్పి అంటే, సరే మీరు ప్రయత్నించండి వస్తుంది అని చెప్పేసి ఆమె ఆ యొక్క మందిర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మే నెల పదవ తారీఖు ఐదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. రెండు సంవత్సరాల అనంతరము రెండు సంవత్సరాల అనంతరము పంతొమ్మిది వందల యాభై ఒకటి నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వీరస్వామి గారు, అన్నపూర్ణమ్మ గారు ఇద్దరు కలిసి ఇక్కడ దేవాలయం ప్రతిష్ట చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేదీప్యమానంగా వేలాది మంది భక్తాదులు అంతా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. స్వామి అప్పుడు కర్నూలులో ఇంత పెద్ద దేవాలయం ఎక్కడ లేదు. ప్రపంచంలో మొట్టమొదటి దేవస్థానం పిలువబడే ఈ టెంపుల్ నక్షత్రాకారంలో ఉంటుంది. ఈ యొక్క టెంపుల్ కూడా ఏ ఇంజనీరు కట్టింది కాదు. మనలో మొలకసీమలు అంటే ఉప్పరోళ్ళు అంటారు కదా, అయ్యా ఉప్పరోళ్ళు అంతా కలిసి ఈ డిజైన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ ప్లాన్తోనే కట్టబడింది ఇది ఈ దేవాలయం. జరుగుతున్నప్పుడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత షిరిడి సంస్థానం వారు పంతొమ్మిది వందల యాభై మూడుకు వచ్చి ఈ దేవాలయం దర్శించుకున్నారు. అయ్యా ఈ దేవాలయం ప్రతిష్ఠ ఎక్కడ జరిగింది, ఎవరు చేశారు, ఈ విగ్రహం ఎలా చెక్కించారు అన్నీ తెలుసుకున్న తర్వాత వారు కూడా ఆ షిరిడీకి వెళ్ళి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ఎనిమిదవ తారీఖు అక్కడ షిరిడిలో దసరా నవరాత్రులందు అక్కడ బాబా గారి ప్రతిష్ఠ జరిగింది. ఇది చూసిన తర్వాతనే అక్కడ ప్రతిష్ఠ చేశారు.
ఈ యొక్క పవిత్ర తుంగభద్ర నది తీరంలో వెలిసిన ద దక్షిణ షిరిడి శ్రీ శ్రీ సాయిబాబా దేవస్థానం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో గుడి ప్రారంభించి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించబడింది. ఈ యొక్క గుడి నిర్మాణాన్ని కె వీరస్వామి గారు, అన్నపూర్ణమ్మ గారు దంపతులు కలిసి ఈ యొక్క దేవస్థానాన్ని నిర్మించడం జరిగింది. ఈ యొక్క గుడిలో ప్రతి సంవత్సరము గురు పౌర్ణమి, దత్త జయంతి, దసరా నవరాత్రులు కానీ, గురు పౌర్ణమి ఫెస్టివల్ కానీ, దత్త జయంతి ఫెస్టివల్ కానీ వేల మంది సంఖ్యలో ఈ యొక్క భక్తులు రావడం జరుగుతుంటుంది. కొన్ని వేల మందికి ఆ రోజు దత్త జయంతి రోజున విశేష పూజా కార్యక్రమాలు, అభిషేకం కానీ, అన్నదానం కానీ, పల్లకి సేవ కానీ, శేషహారతులు కానీ, మధ్యాహ్న హారతి, కాగడ హారతి మొత్తం ఎంతో అత్యంత వైభవంగా భక్తుల రద్దీతో ఈ యొక్క దర్శనార్థం వస్తుంటారు. ఈ యొక్క గుడి నిర్మాణము పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విజయదశమి పండుగ రోజున, అనగా దసరా పండుగ రోజున బాబావారు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో సమాధి చెందినారనే ఉద్దేశంతో ఈ యొక్క గుడి నిర్మా నిర్మాణం కూడా, గుడిని ఓపెన్ చేయడం కూడా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో దసరా పండుగ రోజు ఈ యొక్క గుడి ఓపెన్ అయింది. ఈ యొక్క గుడి ప్రత్యేకత ఏమిటంటే మహారాష్ట్రలో షిరిడీ కన్నా ఫస్ట్ ఈ యొక్క గుడిలో విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. అంటే ప్రపంచంలోనే మొట్టమొదటి విగ్రహం ఏదైనా ఉంది అంటే సాయిబాబాది మన కర్నూలు జిల్లాలో పాత బస్టాండ్ కొండారెడ్డి బుర్జు దగ్గర ఉన్న దక్షిణ షిరిడి శ్రీ శ్రీ సాయిబాబా దేవస్థానంలోనే విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. అందుకే దీన్ని దక్షిణ షిరిడిగా ప్రసిద్ధి చెందింది. ఓన్లీ మహారాష్ట్రలో ఓన్లీ సమాధి మాత్రమే ఉండింది, విగ్రహం అనేది ఎక్కడ లేదు. విగ్రహ ప్రతిష్ఠ జరిగినది మొట్టమొదటి టెంపుల్ ఏదంటే మన ఏపీలో కర్నూలు జిల్లా కర్నూలు సిటీలో వెలిసిన కొండారెడ్డి బుర్జు ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర వెలిసిన దక్షిణ షిరిడి సాయిబాబా దేవస్థానమే. ఈ యొక్క దేవస్థానం పవిత్ర తుంగభద్ర అంటే నదికి దగ్గరలో ఉన్నదనమాట, నది పక్కలోనే ఉన్నది కాబట్టి అందుకే దీన్ని పవిత్ర తుంగభద్ర నది తీరంలో వెలిసిన దక్షిణ షిరిడిగా ప్రసిద్ధిగాంచింది.
ఇది కర్నూలులో ఉన్నటువంటి పవిత్ర తుంగభద్ర నది తీరంలో దక్షిణ షిరిడిగా ప్రసిద్ధి చెందిన సాయినాథుడి ఆలయ చరిత్ర.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా సాయినాథుడికి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆలయం నిర్మించారు. అది వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇవాల్టి special story.
That's all for now. Keep watching Y K news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.